సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతీ నమస్తుభ్యం సర్వదేవి నమో నమః. శాంతరూపే శశిధరే సర్వయోగే నమో నమః. నేటి నుంచి సరస్వతీ నదికి పుష్కరములు ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి ఈ నెల 26వ తేదీ వరకు పుష్కరాలు జరగనున్నాయి. మిగతా నదుల మాదిరే 12 సంవత్సరాలకు ఒకసారి సరస్వతీ నది పుష్కరాలు వస్తాయి. ఇది బృహస్పతి అంటే గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు జరుగుతుంది. భారతదేశ చరిత్ర, పురాణాల్లో సరస్వతీ నదికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. త్రివేణి సంగమంలో సరస్వతి నది కూడా ఒక భాగము. పురాణాలు, చరిత్రలో ఎంతో ప్రాధాన్యత కలిగిన సరస్వతి నది ప్రస్తుతం కనిపించదు అని చెప్తున్నారు. పంచభూతాల్లో ఒకటైన నీటిని మన దేశంలో పరమ పవిత్రంగా భావిస్తాము. అందుకే ఆ నీరు ప్రవహించే నదులను కూడా అంతే ఘనంగా పూజించుకుంటాము. వాటిల్లో స్నానాలు చేస్తే పాపాలు తొలగుతాయని, సమస్యలు తీరుతాయని నమ్ముతాము. మన దేశంలో చాలా నదులకు పురాణాల్లో అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. వాటిల్లో ఒకటి సరస్వతీదేవి. ఋగ్వేదంలో దీని గురించి ప్రస్తావన కూడా ఉన్నది. సరస్వతీ నది గురించి ఋగ్వేదంలో అంబితమే నదీతమే దేవితమే అంటే ఉత్తమ తల్లి, ఉత్తమ నది, ఉత్తమ దేవతగా కీర్తించారు. సరస్వతి నది ఒకప్పుడు భారతదేశంలోని వాయువ్య ప్రాంతంలో ప్రవహించిందని చెప్తారు. సరస్వతీ నది జన్మస్థలము, ప్రవాహ తీరము. సరస్వతీ నది హిమాలయాల నుంచి ప్రారంభమై భారతదేశంలోని అనేక రాష్ట్రాల ద్వారా ప్రవహించి చివరకు అరేబియా సముద్రంలో కలుస్తుందని పురాతన గ్రంథాలు, భూగర్భ శాస్త్రవేత్తల అధ్యయనాలు చూపిస్తున్నాయి. ఋగ్వేదంలో సరస్వతీ నది యమునా, సట్లెజ్ నదుల మధ్య ప్రవహిస్తున్నట్లు పేర్కొనబడింది. దీని ఆధారంగా సరస్వతీ నదిని ఆధునిక కాలంలో ఘగ్గర్ హక్రా నది వ్యవస్థగా గుర్తించారు. ఈ నది హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ కొండల నుంచి ప్రారంభమై పంజాబ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాల గుండా ప్రవహించి గుజరాత్లోని రన్ ఆఫ్ కంచ్ వద్ద సముద్రంలో కలిసినట్లు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ నది మనకు విడిగా కనిపిస్తుందా అంటే లేదనే సమాధానం వస్తుంది. సరస్వతీ నది భూగర్భంలో ప్రవహిస్తుందని, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉపరితలంపై కనిపిస్తుందని నమ్ముతున్నారు. ఉత్తరాఖండ్లోని మన అనే గ్రామం, మానా విలేజ్ సమీపంలో బద్రీనాథ్ వద్ద అలకనంద నదితో కలిసే సరస్వతీ నదిని ఒక ఉపనదిగా గుర్తిస్తారు. సుమారు 4000 నుంచి 5000 సంవత్సరాల క్రితం చోటు చేసుకున్న భౌగోళిక వాతావరణ మార్పుల వల్ల ఈ నది ఎడారిలో తన ఆనవాళ్లను వదిలి అదృశ్యమైందని చెప్తున్నారు. దీని ప్రకారము సరస్వతీ నది హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో చారిత్రక సంబంధం కలిగి ఉన్నదని చెప్తున్నారు. అసలు ఈ నది ప్రారంభం ఎక్కడుంటే సరస్వతీ నది ఆరంభం గురించి ప్రధానంగా రెండు అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. వీటిలో ఒకటి పురాతనమైనది కాగా మరొకటి శాస్త్రీయమైనది. ఇక పురాణాల ప్రకారం చూసుకుంటే సరస్వతీ నది బ్రహ్మదేవుని కమండలం నుంచి ఉద్భవించిందని, హిమాలయాల్లోని ప్లక్ష వృక్షం వద్ద ప్రారంభమైందని చెప్తారు. అలానే శాస్త్రీయ అధ్యయనాల ప్రకారం చూసుకుంటే సరస్వతి నది హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ కొండల్లోని హర్కీ దూన్ హిమానీ వదం గ్లేసియర్ నుంచి ఉద్భవించిందని కొందరు చెప్పగా, గర్వాల్ ప్రాంతంలోని బందర్పూంచ్ మాసిఫ్ వద్ద ప్రారంభమైందని మరొక అభిప్రాయం ఉన్నది. ఈ నది సట్లెజ్, యమునా నదులతో సంబంధం కలిగి ఉండేదని, తరువాత భూకంపాల వల్ల దాని మార్గం మారిపోయిందని భూగర్భ శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. ఉత్తరాఖండ్లోని మన గ్రామంలో సరస్వతీ నది ఉపరితలంపై కనిపించి అలకనందలో కలుస్తుందని చెప్తారు. కనుక మానా గ్రామం సరస్వతీ నది ఆధునిక ఆరంభ స్థానంగా పరిగణిస్తున్నారు. ఇక చారిత్రక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటంటే సరస్వతీ నది ఒకప్పుడు హరప్పా నాగరికతకు జీవనాధారంగా ఉండేదని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధ్యయనాలు చెప్తున్నాయి. నాటి ప్రజలు ఈ నదిని జ్ఞానదేవతగా పూజించేవాళ్ళు. సరస్వతీ నది పుష్కరాలు భక్తులకు ఆధ్యాత్మిక శుద్ధిని, మోక్షాన్ని అందిస్తాయని నమ్మకము. పుష్కరాల సందర్భంగా లక్షలాది మంది భక్తులు తరలివచ్చి ఈ నదిలో పవిత్ర స్నానం ఆచరిస్తూ ఉంటారు. నదీ స్నానాలు, కోనేటి స్నానాలు, సముద్ర స్నానాలు, మంగళ స్నానాలు అనేవి హిందువులు ఎంతో భక్తితో చేసే ఓ సాంప్రదాయము. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల దర్శనం కూడా నీటితో ముడిపడి ఉన్నది. నదీ స్నానాల్లో పుష్కర స్నానము పుణ్యప్రదమని పురాణాల ద్వారా తెలుస్తోంది. జీవరాశులకు నీటి ఆవశ్యకత, ప్రాముఖ్యతను పుష్కరాలు గుర్తు చేస్తుంటాయి. ఈ 2025వ సంవత్సరంలో మే నెల 15 నుంచి 26వ తేదీ వరకు 12 రోజుల పాటు సరస్వతీ నది పుష్కరాలు వైభవంగా జరగనున్నాయి. ఈ సమయంలో సరస్వతీ నదీ తీరంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. ఏ నదిలో పుష్కరాలు జరుగుతున్నాయో ఆ నదిలో పవిత్ర స్నానాలు ఆచరిస్తే పాపాల నుంచి విముక్తి కలుగుతుందని, సరస్వతీ నది పుష్కరాలకు సిద్ధమవుతుందని చెప్తుంటారు. తెలంగాణలోని కాళేశ్వరంలో సరస్వతి నదిలో పవిత్ర పుష్కరాలు చేసేందుకు భక్తులు సిద్ధమవుతున్నారని కూడా చెప్తున్నారు. తెలంగాణలోని కాళేశ్వరంలో గోదావరి ప్రాణహితలతో పాటుగా సరస్వతీ నది కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తోందని భక్తుల విశ్వాసం. అందువలన కాళేశ్వరంలో పుష్కరాల కోసం ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.